హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజునండి. ఎంత చల్లగా ఉందంటే మేడ మీదకి వెళ్ళేసరికి మనకి డైరెక్ట్ స్కై ఉంటుంది కదా పైన, అయితే కొంచెం భయం అనిపిస్తుంది ఇనీషియల్గా మనం అక్కడికి వెళ్ళిన వెంటనే చూస్తే, అంటే మేడెక్కిన వెంటనే పైకి చూస్తే ఎంత మబ్బులు ఉన్నాయో చూసారా. నేనైతే ఈరోజు ఒక చిన్న సర్ప్రైజ్ చూశానండి. ఎన్ని రోజులయ్యిందో నేను కూడా చూసి దాన్ని. ఈ మధ్యకాలంలో అసలు బయటికి వెళ్ళడమే మానేసాం కదా మనలాంటి వాళ్ళము. సో మేడ మీదకి వాకింగ్కి వస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో తెలుసండి. ఫస్ట్ వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు, తర్వాత చిన్న చిన్న చినుకుల్ని ఎంజాయ్ చేయొచ్చు, తర్వాత రెయిన్బోస్ని ఎంజాయ్ చేయొచ్చు, వ్యూని ఎంజాయ్ చేయొచ్చు, ఆ ఫ్రెష్ ఎయిర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి మేడ మీద వాకింగ్ చేస్తే. నాకైతే ఈరోజు Rainbow కనిపించిందండి. నేనైతే చాలా రోజుల తర్వాత Rainbow చూశాను. చూశారు కదా, హై Rainbow అనుకున్నాను నేను దీన్ని చూసి. ఇది యాక్చువల్గా హాఫ్ మూన్ షేప్లో రావాలి కదా, కానీ అలా రాలేదు. మేబీ మబ్బులు ఉండటం వల్లనో ఏంటో నాకు తెలియదు, కానీ కనిపించలేదన్నమాట. కానీ ఎంత బాగుందో. కొంచెం కొంచెం టైం అయ్యేసరికి పెద్దగా వచ్చింది, కానీ తర్వాత మళ్ళీ ఎండ వచ్చేసింది అనమాట. ఇంకా ఫుల్గా ఎండ కూడా వచ్చింది నేను వాకింగ్ చేసేటప్పుడు. ఇంకా వాకింగ్ చేసేసి కిందకి వెళ్ళిపోయాను. నిన్నైతే ఫుల్ కొట్టిందండి వాన, దంచేసింది. అంటే గురువారం రోజున ఫుల్ వాన వచ్చిందనమాట. తొట్టెల్లో నీళ్లు చూసారా, కింద ప్లేట్లలో ఎన్ని నీళ్ళు ఆగిపోయి ఉన్నాయో. ఇంక ఇవాళ కూడా మొక్కలకి నీళ్ళు పోయక్కర్లేదులే అమ్మయ్య అనుకున్నాను. ఏంటో ఎండాకాలంలో వానాకాలంలాగా ఉందన్నమాట. ఇది మొక్క నాకు అర్థం కావట్లేదు, తులసమ్మేమో అనుకుంటాను, కానీ తులసమ్మ వాసన రాదు. అది మొక్క నాకు కూడా అర్థం కావట్లేదు. తులసమ్మ అయినా బాగానే ఉంటుంది. అది తీసి వేరే కుండీలో వేద్దామని డిసైడ్ అయ్యాను, పెద్ద కుండీలో. నాకు దాంతో కూడా ఒక ప్లాన్ ఉందన్నమాట. తొట్టెలు అయితే నిండిపోయినాయి నీళ్ళు. ఇంక ఈరోజు ఏ మొక్కలకి నీళ్లు పోయలేదన్నమాట. ఇదైతే ఒక దానికి కర్ర కట్టానండి, అది ఊడిపోయి కింద పడిపోయిందనమాట ఈ మొక్క. ఇది మళ్ళా కట్టాలి కర్రకి, లేకపోతే అటు ఇటు ఇటు అటు స్ప్లిట్ అయిపోతూ ఉంటాయి, గాలి వేస్తూ ఉంటుంది కదా, స్ప్లిట్ అయిపోతూ ఉంటాయి. ఇంక ఇప్పటి నుంచి వర్షాకాలమే కదా, కొంచెం మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. యాక్చువల్గా ఈరోజు వాకింగ్కి 5:40కి వెళ్ళానండి. 6:30 షార్ప్ కిందకు వచ్చేస్తానమాట. నేను రాత్రి ఈ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఏం పని చెయ్యట్లేదు, ఇంకా అందుకే పొద్దున్నప్పుడు గిన్నెలు కూడా సర్దుకోవాల్సి వస్తుంది. తక్కువ ఉంటే తక్కువ టైం పడుతుంది, ఎక్కువ ఉంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. ఒక పక్కన టైం అయిపోతుంది, ఇంకొక పక్కన వంట చేసుకోవాలి, ఇంకొక పక్కన క్లీనింగ్ చేయాలి, అమ్మో అమ్మ వచ్చేస్తుంది, ఇన్ని కంగారుగా బ్రెయిన్లో ఎన్ని నడుస్తూ ఉంటాయో. మోరోవర్ వీడియోస్ తీస్తూ పని చేసుకోవాలంటే అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టము. అలాగే టైం టేకింగ్ కూడా. నేను ఆఫీస్కి వెళ్ళి ఇది కూడా చేస్తున్నాను అని అంటే కొంచెం నాకే సర్ప్రైజింగ్గా ఉందన్నమాట. మోరోవర్ నాది కొత్త ఆఫీస్ కదా, నేను కంపల్సరిగా టైంకి వెళ్ళాలి. ఇప్పుడు ఫ్యూచర్ గురించి దేవుడికి తెలియాలి, కానీ ఇప్పుడైతే కంపల్సరిగా బిఫోర్ టైంకే వెళ్తున్నాను అనమాట. సో అన్నీ మేనేజ్ చేయడం కొంచెం కష్టమే అవుతుంది, తప్పదు. ఇది అసలు వదలొద్దు అని డిసైడ్ అయ్యాను అనమాట. వంకాయలు తీసి బయట పెట్టానండి, వంకాయ ఫ్రై చేద్దామని చెప్పి. చారు పెడదాం అనుకున్నాను, టైం లేదు నిజం చెప్పాలంటే. ఇంకా వంకాయ ఫ్రైతోనే కానిచ్చేసాను అనమాట. ఫస్ట్ ఏమనుకున్నానంటే వంకాయ తెల్ల వంకాయలు పాలు పోసి వండుదాం అనుకున్నాను, కానీ అంత టైం లేదు. ఇంకా ఫ్రై చేసేసాను అంతే, అందులో పాలు గట్ట ఏం పోయలేదు. బియ్యం కడుగుతున్నాను. మనం తినేది అలాగా బ్రౌన్ రైసే కదా, కొంచెము చాలా కొంచెం హెల్త్గా ఒక కప్పుడు పోస్తాను. ఈరోజు జావలాగా అయిపోయింది అనమాట అన్నము. ఎందుకంటే డైరెక్ట్ ఫిల్టర్ దగ్గర పెట్టి నీళ్లు పట్టాను అనమాట, గ్లాస్తో కొలిచిపోయకుండా. ఏంటో నాకు అదొక చెడ్డ అలవాటు అండి, బియ్యం కడుగుతాను కదా, బియ్యం కడిగిన తర్వాత ఫిల్టర్ దగ్గర పెట్టేసి నీళ్లు పోసేస్తాను అనమాట. ఆటోమేటిక్గా నీళ్ళు పట్టేస్తాను, గ్లాసులతోనూ గట్ట కొలిసిపోయాను అనమాట నేను నీళ్ళు. దానివల్ల కొంచెం అన్నం అయితే మెత్తగా ఉంటుంది అనమాట. బేసిక్గా నాకు మెత్తగా ఉంటే కూడా చాలా ఇష్టము. పప్పుచారు అలాంటి కూరలు ఉన్నాయనుకోండి, మెత్తగా ఉందనుకోండి అన్నం, నెయ్యి వేసుకొని ఆ పప్పుచారు వేసుకొని అబ్బా తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అది అనేది నాకు చెప్పండి. పని అంతా అయిపోయిన తర్వాత అమ్మని గిన్నెలు కడిగి, అంటే గిన్నెలు అంటే బాక్సులు కడిగి ఇమ్మని చెప్పాను అనమాట. రాత్రి పెరుగు తోడు పెడదాం అనుకున్నాను, మర్చిపోయాను, పెరుగన్నం లేదు ఇవాళ. అన్నం అయితే ఎక్కువ వండేసాను. ఇంకా అందుకే ఏం చేశానంటే కొంచెం అన్నం తీసి బాక్స్లో పెట్టేసాను, వేరే బాక్స్లో. అలాగే కొంచెం అన్నం ఇందులో పెట్టుకున్నాను, ఓన్లీ కూర ఒకటే కదా అని చెప్పి, పెరుగన్నం లేదు కదా అని ఇంకా కొంచెం అన్నమే తీసుకొని వెళ్ళాను అనమాట. బాక్స్లో అయితే కూర వేసేస్తున్నాను. చారు ఉంటే బాగుండేది అని అనిపించింది, కానీ నా కొలీగ్ ఒక అతను తెచ్చాడు అనమాట చారు. తను చారు వేసుకొని తిన్నా, టమాటా చారు. యాక్చువల్గా టమాటా, మిరియాలు, కరివేపాకు దంచి చారు చేస్తే కూడా చాలా బాగుంటుందండి. నేను అది ఇదివరకు ఒకసారి నా ఛానల్లో పెట్టాను, ఈసారి ఎప్పుడన్నా చేస్తే పెడతాను. చాలా బాగుంటుంది ఆ చారు కూడా టేస్టీగా, కానీ మిరియాలు మట్టుకి కంపల్సరీగా ఉండాలన్నమాట. అన్నం కూడా పెట్టేసాను, ఇంకా వేడివేడిగా ఉండగానే పెట్టేస్తానండి. అదొక చెడ్డ థింగ్, ఇంకా మెత్తగా అయిపోయింది అది అన్నము. ఆఫీస్లో ఎర్రనొక ఉప్మా అని అడిగారు అనమాట, కాదు ఇది బ్రౌన్ రైస్ అని చెప్పేసి సిగ్గుపోయింది నాకే. ఇంకో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఇది పెడతాను కదండి, ఇది నీళ్ళన్నీ అయిపోయినాయి అనమాట. అయినా కానీ టిప్స్ ఎండిపోలేదు చూసారా. ఇది ఎప్పుడు ఏసీలోనే ఉంటుంది, చల్లగా ఉంటుంది అనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో. 1.5 గ్లాస్ నీళ్లు పట్టినాయి, కానీ మొక్క అయితే ఫ్రెష్గా ఉందన్నమాట. సో మిగతా ఏమో టిప్స్ ఎండిపోయి అలా ఉన్నాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కానీ ఎండాకాలమే కదా, వర్షాకాలంలో అన్నీ చేంజ్ చేసేస్తాను. ఇంకా ఇంగో దేవుడి దగ్గర తులసమ్మ దగ్గర ముగ్గు పెడుతున్నాను. తులసమ్మ దగ్గర కడిగి ముగ్గు పెట్టాలంటే ఏంటో నాకు భలే ఇష్టము. నాకు చిన్నప్పుడు కూడా అంతే, భలే ఇష్టం అనిపించేది. డిజైన్ డిజైన్లు ఏమి ఉండవు, పద్మం ఒక్కటే అనమాట. ఏ ముగ్గు వేయాలి ఏటి అనేది కన్ఫ్యూజన్ ఉండదు ఇలాగేస్తే. తులసమ్మ దగ్గర ముగ్గేసిన తర్వాత మనది మొక్క ఉంది కదా, ఇది ఇంకా మన వైపుకే చూస్తుంది అనమాట. క్రీపరు కిందకి పెడుతున్నా పైకి వచ్చేస్తుంది. ఇది పువ్వులు ఎప్పుడు పోతాయో తెలియదు కానీ ఎండ కూడా అయిపోతుంది ఎండాకాలం కూడా. ఇదైతే లాస్ట్ టైం మా నాన్నలు వచ్చినప్పుడు ఎండాకాలమే పూసినాయి పూలు. కానీ ఏంటో మరి ఈసారి ఇంకా పువ్వులు పూయట్లేదు. పువ్వులు పూస్తే బాగుండు అని అనిపిస్తుంది. మీకు చూపిస్తానండి తప్పకుండా. ఈ మొక్క అయితే భలే గుబురుగా వచ్చిందనమాట. ఇంక ఇది సాయంత్రం అండి. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత Palem Leathers అని ఒకటి ఉంటుంది. ఇందులో ప్యూర్ లెదర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాగే నార్మల్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. Hand bags, sling bags, laptop bags, clutches, పౌచులు, jackets ఉంటాయంట, ఇలా బెల్ట్స్ ఉంటాయి, రకరకాలవన్నీ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి. ఇగో ఇవైతే 1500, 1900 అలా ఉన్నాయన్నమాట. ప్యూర్ లెదర్కి అయితే మరి గ్యారంటీ ఇస్తారో ఎవరో నాకు తెలియదు, కానీ ఇక్కడ అయితే చాలామంది కొనుక్కుంటారండి. నేను ఇదివరకు సికింద్రాబాద్కి వెళ్ళాను, పాస్పోర్ట్ ఆఫీస్ ఎదురుగుండా ఉంటుంది అనమాట ఒక Palem Leathers. కానీ ఇప్పుడు అది అక్కడ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇదైతే పంజగుట్టలో అనమాట. హిమాలయ స్టోర్ ఉంటుంది పంజగుట్టలో. ఆ స్టోర్ పక్కన ఒక సందు ఉంటుంది. ఆ సందుకి జస్ట్ ఒక 5 నిమిషాలు నడిస్తే మనకి రైట్ హ్యాండ్ సైడ్లో ఉంటుంది అనమాట ఈ షాపు. అంత ప్యూర్ లెదర్ ఉంటుందంటండి. అలాగే నార్మల్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. ప్యూర్ లెదర్ అయితే దానికి సంబంధించిన రేట్లే ఉంటాయి అన్నమాట. ఆయన చెప్తున్నారు ట్రాలీ బ్యాగ్స్ కూడా ఉంటాయి, ట్రాలీస్ కూడా ఉంటాయి. అమెరికా వెళ్ళే వాళ్ళు అంటే వేరే దేశాలకు వెళ్ళే వాళ్ళు వచ్చి ఎక్కువ ట్రాలీ బ్యాగ్స్ కొనుక్కుంటారంట ఇక్కడ. బెల్టులు చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, బ్యాక్ ప్యాక్స్, హ్యాండ్ బ్యాగ్స్ రకరకాలు ఉన్నాయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో.